కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సెబ్ పోలీస్ స్టేషన్ నందు సెబ్ సిఐ భార్గవరెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భార్గవరెడ్డి మాట్లాడుతూ మంత్రాలయం మండలం సమీపంలోని పంపు హౌస్ వద్ద రెక్కీ నిర్వహిస్తుండగా చిన్న బొంపల్లి గ్రామానికి చెందిన గోవిందు మరియు శివకుమార్ ఒక మోటార్ సైకిల్పై 4 బాక్సుల కర్ణాటక మద్యాన్ని తరలిస్తుండగా వారిని పట్టుకున్నట్లు తెలిపారు. నిందితుల నుంచి 4 బాక్సుల కర్ణాటక మద్యం మరియు మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకుని సీజ్ చేశామని, అనంతరం ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు సిఐ భార్గవరెడ్డి తెలిపారు.
మళ్ళీ ఎవరు వార్తలు పెట్టండి.
కృష్ణకాంత్ సార్ గారు మరియు SEB additional SP admin Shri Nagaraj sir గారు, అలాగే మన కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారు, వీళ్ళ యొక్క ఆదేశాల మేరకు మేము రూట్ వాచ్ చేయడం జరిగింది. ఈ రూట్ వాచ్లో భాగంగా మేము మంత్రాలయం మండలం మంత్రాలయం గ్రామం సమీపంలో గల పంప్ హౌస్ దగ్గర రెక్కీ నిర్వహిస్తూ ఉండగా ఒక చిన్న భూంపల్లికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒక అతని పేరు గోవిందు, ఒక అతను శివకుమార్ అని, వీళ్ళిద్దరూ ఒక మోటార్ సైకిల్ పైన 4 బాక్సుల మద్యాన్ని తరలిస్తూ ఉండగా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా 90 ml tetra packets Karnataka మద్యము. అలాగే ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ప్రజలు తెలియజేయడం ఏమనగా పత్రికాముఖంగా మరియు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా ఎవరైనా కూడా అక్రమ మద్యం తరలిస్తూ ఉంటే వాళ్ళ యొక్క సమాచారాన్ని మాకు తప్పకుండా తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాను. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి తప్పకుండా తగిన చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాను. Thank you very much. నా పేరు భార్గవ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.